Hello everyone, welcome to our channel Maha Walks. నేను మీ మహా. ఈరోజు విలేజ్ స్టైల్ పచ్చిపులుసుతో మీ ముందుకు వచ్చేసానండి. ఇలా వంకాయల్ని సెగలో బాగా కాల్చుకోవాలండి. పచ్చిమిర్చిని కూడా ఇలా కాల్చుకోవాలి. ఇలా నిప్పుల సెగలో కాల్చితే చాలా రుచిగా ఉంటుందండి పచ్చి పులుసు. విలేజెస్లో ఎక్కువగా ఇలాగే చేసుకుంటారు. కావలసిన ఇంగ్రీడియంట్స్ చూద్దాం. ఆనియన్ ఒకటి, కల్లుప్పు, చింతపండు, పచ్చిమిర్చి, కాల్చి పెట్టుకున్న వంకాయలు.
మనం ముందుగా కాల్చిపెట్టుకున్న వంకాయ ముక్కల్ని వంకాయలు వేసాం కదండి, కాల్చిపెట్టుకున్న వంకాయ ముక్కల్ని, కాల్చిన పచ్చిమిర్చి, ఒక ఆనియన్ను, సాల్టు వీటిని వేసి బాగా ఇలా ఫింగర్స్తో మెదపాలి. ఇలా పూర్తిగా మెత్తగా మెదపాలన్నమాట. చింతపండు రసం తీసుకుని పక్కన పెట్టుకున్నానండి. చింతపండు రసం కూడా వేసి ఇలా బాగా కలపాలి. ఒక చెంచా బెల్లం తురుము కూడా వేసుకున్నాను. రుచి కోసం అయితే వేసానండి బెల్లం. ఇంతేనండి, చాలా సింపుల్గా మన విలేజ్ స్టైల్ పచ్చి పులుసు అయితే రెడీ అయ్యింది. పచ్చి పులుసుని ఇలా చేత్తో చేస్తేనే చాలా రుచిగా ఉంటుందండి.
ఈ పచ్చి పులుసు పులగన్నంలోకి బెస్ట్ కాంబినేషన్ అని చెప్పుకోవచ్చు. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.